Hi అండి, welcome back to my channel Bharathi's World. ఈరోజు క్విక్గా అయిపోయే mutton fry ఎలా చేయాలో తెలుసుకుందామండి. ఫస్ట్ ప్యాన్ వేడి చేసుకున్న తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఇందులోనే ఆనియన్స్ ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవాలి. మేము వైట్ ఆనియన్స్, రెడ్ ఆనియన్స్ రెండు వాడుతున్నామండి. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు ఇందులోనే ఫ్రెష్గా గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటేనే మనకి mutton fry టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పసుపు, ఉప్పు వేసి ఉడికించుకున్న mutton వేసుకోవాలి. ఇప్పుడు మటన్లో ఉండే వాటర్ మొత్తం వెళ్ళిపోయేంత వరకు mutton బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మటన్లో వాటర్ మొత్తం వెళ్ళిపోయింది. ఇప్పుడు మనము ధనియాల పొడి టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మిక్స్ చేసుకోండి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. మటన్ ఫ్రైలో కారం కొద్దిగా ఎక్కువే పడుతుందండి. మీ రుచికి తగ్గట్టు మీ కా మీకు సరిపడంత కారం వేసుకోండి. కారం, ధనియాల పొడి ముక్కలకి బాగా పట్టే విధంగా ముక్కల్ని కలుపుతూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మటన్లో వాటర్ లేకుండా చాలా బాగా ఫ్రై అయింది. అంతే అండి. ఫైనల్గా mutton masala వేసుకోండి. మేము ఆచి కంపెనీ వాడుతున్నాము. మీరు మీకు నచ్చిన mutton masala వేసుకోండి. అంతే అండి. ఫైనల్గా mutton మొత్తం బాగా మిక్స్ చేసుకుంటే మసాలాస్ మొత్తం మటన్కి పడుతుంది. ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టేసేయండి. అంతే అండి, మన మటన్కి మసాలాస్ మొత్తం పట్టాయి. చూడండి, mutton fry రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే mutton fry రెడీ అయిపోతుంది. అంతే అండి, సర్వ్ చేసేసుకోవచ్చు. mutton fry రెడీ అయిపోయింది. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching Bharathi's World. Please do like, share and subscribe Bharathi's World. Thank you so much for watching my videos.